కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. దుర్వాస మహర్షి అంబరీషరాజుకు ఏ విధంగా శాపాన్ని ఇచ్చాడు, ఆ శాపాలను విష్ణుమూర్తి తన వైపుకు ఎలా మళ్లించుకున్నాడు, దశావతారాలు తాను ఎలా ఎత్తబోతున్నానని దుర్వాస మహర్షికి వివరించాడు. మరి దుర్వాస మహర్షిని వెంబడిస్తూ వస్తున్న సుదర్శన చక్రం నుండి అతన్ని తప్పించడానికి అంబరీషరాజే సరైనవాడు అని విష్ణుమూర్తి ఏ విధంగా హితబోధ చేశాడు, దుర్వాస మహర్షి అంబరీషరాజు వద్దకు శరణు వేడడానికి ఏ విధంగా వెళ్ళాడు, అంబరీషరాజు దుర్వాస మహర్షిని కాపాడటానికి సుదర్శన చక్రం ముందు ఎలా నిలబడ్డాడు మనం తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో అంబరీష మహారాజు చేసిన సుదర్శన స్తోత్రం గురించి తెలుసుకుందాం. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని చూసి, విష్ణు భగవానుడికి ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఈ మహర్షి వేదం చదువుకున్నవాడు కనుక సంతోషంతో ఇతన్ని కాపాడు. అతన్ని చంపటం న్యాయం కాదు, చంపటమే తప్పదు అని నువ్వు అనుకున్నట్లయితే ఇతని ప్రాణాలకు బదులుగా నా ప్రాణాలిస్తాను. ఓ సుదర్శనమా, నీవు సకల దేవతలను రక్షించిన వాడవు. నీ బలం ఎంతో ఉందని నాకు తెలుసు. నా బలంతో నిన్ను యుద్ధానికి పిలుస్తున్నాను. శ్రీ మహావిష్ణువు ఆదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను కిందకి తోసేసిన వెంటనే నువ్వు ఎలాగైనా మునీంద్రుణ్ణి వదులుతావు. నీకు గనక ప్రాణాల మీద ఆశ ఉంటే, విష్ణు భగవానుడి చేతియందు ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణు అన్న మునీంద్రుణ్ణి వదిలిపెట్టు అని అంబరీషుడు అన్నాడు. సుదర్శనం ఆ మాటలకు ఎంతో సంతోషించాడు. కాని అంబరీష మహారాజుకి పరీక్ష పెట్టాలనుకున్నాడు. అందుకే ఈ విధంగా మాట్లాడడం మొదలెట్టాడు. ఓ అంబరీష, నేను చంపడానికి సాధ్యం కాని రాక్షసులు మధుకౌటభులంటూ ఎవరూ లేరు. అట్లాంటిది ఈ దుర్వాస మహర్షిని చంపడం నాకు పెద్ద సమస్యమే కాదు. బ్రహ్మరుద్ర తేజాలను మించిన నన్ను క్షాత్ర తేజం కలిగిన నీవు ఏం చేయగలవు? బలవంతుడైన పగవారితో సంధి చేసుకోవడమే మంచిది. నీవు మూర్ఖత్వంతో మంచి చెడ్డ ఆలోచింపక యుద్ధానికి సమకట్టావు. నీవు హరిభక్తుడవన్న ఒకే ఒక్క కారణంతో ఇంతవరకు నువ్వు మాట్లాడిన మాటల్ని ఓపిగ్గా విన్నాను. అనవసరంగా నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవడం మంచిది కాదు అనన్నాడు సుదర్శనుడు. ఆ మాటలు విన్న అంబరీషుడు కోపంతో, సుదర్శనమా, నా దేవుని సమాధానివని ఇంతవరకు నిన్ను వేడుకున్నాను. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు ముక్కలు చేసుండేవాణ్ణి. క్షత్రియుల ధర్మం ఏంటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణు అన్న వారిని విడిచిపెట్టడం మా వంశంలో లేదు. బ్రాహ్మణుల మీద, గోవులు, స్త్రీల మీద ఇంతవరకు నేను బాణం ఉపయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానం. అందుచేత ఇంతవరకు సహించాను. కానీ ఇహ నా సహనం నశించింది. దుర్వాస మహర్షిని నేను ఎలాగైనా కాపాడతాను, యుద్ధానికి రా అంటూ బాణాలు తీసి సుదర్శనుడి మీదకు వదిలాడు అంబరీష మహారాజు. అప్పుడు సుదర్శనం దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని ఆ శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడు. నేను నిన్ను పరీక్షించానంతే. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని నేను ఎప్పుడో విడిచిపెడదామని నిర్ణయించుకున్నాను అంటూ పలికాడు ఆ సుదర్శనుడు. అంబరీషుడు తన తప్పు తెలుసుకున్నాడు. సుదర్శనుడి మీదకు అలా దురుసుగా ప్రవర్తించినందుకు గాను ఎంతో నొచ్చుకున్నాడు అంబరీషుడు. సుదర్శన, నాకు నీకు ఏనుక్కు దోమకు ఉన్నంత తేడా ఉంది. నీ చేతిలో మరణించటానికే యుద్ధానికి దిగాను. రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియదా? విశ్వమంతా నీలోనే కదా ఉంది. నీకు నమస్కారం, నన్ను కరుణించు అని సాష్టాంగ నమస్కారం చేశాడు అంబరీషుడు. అంబరీషుణ్ణి సుదర్శనుడు లేవనెత్తి, నీకు మేలు కలుగుతుంది అంబరీష అంటూ దీవించి అదృశ్యమయ్యాడు. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన స్తోత్రం ఎంతో గొప్పది అని చెప్తూ ఉంటారు. దీనిని మనస్ఫూర్తిగా చదివినప్పటికీ విన్నప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయని అత్రి మహర్షి వివరించాడు. మరి ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ద్వాదశి పారాయణ మహత్యాన్ని తెలుసుకుందాం.